మన భారతీయ సాంప్రదాయాల్లో ప్రతి పండుగకు ఒక గొప్ప అర్థం ఉంటుంది. అలాంటి పండుగల్లో మొదటిది సంక్రాంతి. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ అంటే నెల రోజుల ముందు నుంచే సందడి మొదలవుతుంది. రంగువల్లులు, హరిదాసు కీర్తనలు, గొబ్బెమ్మలు, గంగిరెద్దు విన్యాసాలు, కోడి పందాలు, కొత్త అల్లుళ్ళ రాకతో సంక్రాంతి పండుగ సంబరాలు అంబరాన్ని తాకుతాయి. 3 రోజుల పాటు జరుపుకునే ఈ పండుగను నాలుగో రోజు ముక్కనుముగా కూడా జరుపుకుంటారు. పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా తెలుగు సంస్కృతి అద్దం పడతాయి ఈ సంబరాలు. 3 పండుగల్లో మొదటి రోజున భోగి పండుగగా జరుపుకుంటాము. ప్రతి మార్పును తెలియచేసే మహత్తర పండుగ భోగి పండుగ. ఈ రోజు మనం భోగి పండుగ వెనుక ఉన్న పూర్తి కథ, భోగి మంట ప్రాముఖ్యత, రైతుల జీవితంలో భోగికి సంబంధం అన్నిటినీ తెలుసుకుందాం. వీడియో చివరి వరకు తప్పకుండా చూడగలరు. భోగి అంటే ఏమిటి? భోగి అనే పదం భోగం నుంచి వచ్చింది. అంటే పాతదనాన్ని వదిలి కొత్త ఆనందాన్ని, కొత్త జీవన విధానాన్ని ఆహ్వానించడం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడానికి ముందు రోజు జరుపుకునే పండుగే భోగి. ఇది ప్రకృతి మార్పుకు సంకేతం. భోగి పండుగ వెనక ఉన్న పురాణ కథల గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ప్రజలు పంటల కోసం ఇంద్రుని పూజించేవారు. వర్షాలు కురిపించే దేవుడిగా ఇంద్రుడిని ఎంతో భక్తితో ఆరాధించేవారు. ఒకసారి గోకులంలో శ్రీకృష్ణుడు ప్రజలకు ఇలా ఉపదేశించాడు. పంటలు కేవలం వర్షం వల్లే రావు, భూమి, గోవులు, రైతుల శ్రమ కూడా ముఖ్యమే. అందుకే గోవర్ధన పర్వతాన్ని పూజిద్దాం. శ్రీకృష్ణుని మాటలు విన్న గోకులవాసులు ఇంద్ర పూజను మానేసి గోవర్ధన పూజ చేశారు. ఇది తెలిసిన ఇంద్రుడు కోపగించుకొని భయంకరమైన వర్షాన్ని కురిపించాడు. 7 రోజులు 7 రాత్రులు అడవులు, గ్రామాలు నీట మునిగాయి. అప్పుడు శ్రీకృష్ణుడు తన చిటికెన వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ప్రజల్ని, గోవుల్ని రక్షించాడు. తన తప్పును గ్రహించిన ఇంద్రుడు శ్రీకృష్ణుని శరణు వేడుకున్నాడు. ఈ సంఘటన తర్వాత ఇంద్రుడికి అంకితంగా జరుపుకునే పండగే భోగి అని చెబుతారు. మరో కథనం ప్రకారం గోదాదేవి కళ్యాణం జరిగింది ఈ భోగి రోజునే. శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా ఈ భోగి రోజునే. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజు భోగి రోజు అని, అందుకే సంక్రాంతి వేడుకల్లో తొలి రోజు భోగి పండుగగా జరుపుకోవడం సాంప్రదాయంగా మారిందని తెలుస్తోంది. భోగి రోజు తెల్లవారుజామున.
ప్రతి ఇంటి ముందు భోగి మంట వేస్తారు. ఈ మంటకు అర్థం పాత వస్తువులు, పాత బాధలు, చెడు ఆలోచనలు, దురలవాట్లు అన్నింటినీ అగ్నికి ఆహుతి చేసి కొత్త జీవితాన్ని ప్రారంభించడం. భోగి మంట ఒక ఆధ్యాత్మిక శుద్ధి. భోగి అనేది ప్రధానంగా రైతుల పండగ. పంటలు కోసిన ఆనందంలో రైతులు భూమికి, ప్రకృతికి కృతజ్ఞతలు చెబుతారు. కొత్త ధాన్యంతో వంటకాలు, ఇంట్లకు రంగులు, కొత్త వస్తువులు ఈరోజు ప్రత్యేకత. భోగి రోజు చిన్న పిల్లలపై భోగి పళ్ళు పోస్తారు. రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, నాణేలు పోసి పిల్లలకు దీర్ఘాయువు, ఆరోగ్యం కలగాలని ఆశీర్వదిస్తారు. ఈ సాంప్రదాయం తరతరాలుగా కొనసాగుతోంది. భోగి మనకు నేర్పేది పాతదనాన్ని వదలడం, కొత్తదనాన్ని స్వీకరించడం, ప్రకృతిని గౌరవించడం, కృతజ్ఞతతో జీవించడం. భోగి ఒక పండగ మాత్రమే కాదు, మన జీవిత తత్వం. భోగి పండగ మన జీవితంలో కొత్త వెలుగులు నింపాలని, పాత బాధలన్నీ తొలగిపోవాలని ఆ దేవుడిని ప్రార్థిస్తూ మీ అందరికీ శుభకరమైన భోగి పండగ శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.